హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెంకటాయపాలెం అడవుల్లో వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుందో తెలియదు. ఎందుకంటే ఈసారి అయితే మాత్రం గట్టిగా ఫిక్స్ అయ్యాను. అదేంటంటే వజ్రాన్ని మాత్రం ఎలాగైనా వెతికి పట్టుకోవాలని. అందుకోసమే చాలా కసి కసిగా అడవుల్లో కొండల్లో అయితే వెతుకుతున్నాను అనమాట. పెద్ద కొండ అయితే వెతికాను. ఇది ఆషామాష కొండ కాదు, చిన్న కొండ కాదు, వజ్రాల కొండ. వెంకటాయపాలెంకి సంబంధించిన వజ్రాల కొండ అనమాట ఇది. ఆల్రెడీ గత వీడియోలు చూసిన వారికైతే అర్థమవుతుంది. కొండ మీద వజ్రాల గనులను అయితే వెతికి పట్టుకున్నాను. ఈ వజ్రాల గనులను వెతుక్కుంటూ అసలు ఎంతవరకు ఉన్నాయి ఏంటనేది చూద్దాం. రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోస్ అయితే వజ్రాల గురించి నా ఛానల్ అందు రాబోతున్నాయి. ఆల్రెడీ గత కోలూరుకు సంబంధించిన మంచి మంచి సిరీస్ అయితే వజ్రాలకు సంబంధించిన సిరీస్ అయితే చేశాను. ఇప్పుడు మరలా వెంకటాయపాలెంకి సంబంధించిన సిరీస్ అయితే పెట్టాను, మొదలుపెట్టాను అనమాట. చాలా రోజులైతుంది. గత వీడియోలు మీరు ఆల్రెడీ చూడండి. మంచి మంచి వజ్రాలు దొరికే ప్లేసులు, మంచి అష్టాంగం ముక్కిది. ఎటు చూసినా కోణాలు కోణాలుగా ఉంది. మంచి అష్టాంగం ముక్క. ఇప్పుడు ఇటు ఎట్లా ఉందో అన్ని కోణాలు కోణాలుగా ఇటు ఎట్లా ఉందో సేమ్ ఇటు పక్క కూడా అలాగే ఉండాలి. సేమ్ ఇటు పక్క కూడా అలాగే ఉండి మెరుపు కనుక ఉంటే మాత్రం ఇక పక్క డైమండే. కానీ ఇది ఒక పక్కే ఉంది అష్టాంగం. క్రిస్టల్సే మనకి అన్ని క్రిస్టల్స్ ముక్కలే దొరుకుతున్నాయి. వజ్రం దొరకట్లేదు, మబ్బు పట్టింది బాగా. ఆల్రెడీ లైట్గా తుప్పర కూడా పడుతుంది. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం వెంకటాయపాలెంకి సంబంధించిన వజ్రాల గనులు వెంకటాయపాలెం అడవుల్లో అయితే మనం ఉన్నాం. ఇది వెంకటాయపాలెం నుంచి కోలూరు వెళ్ళేటప్పుడు అడవి ప్రాంతాలు అనమాట.
మామూలుగా లేదు ముక్క, ఇది కూడా కోణాలు కోణాలుగా ఉంది. ఈరోజు ఎలాగైనా సరే మనం వజ్రాన్ని అయితే వెతికి పట్టుకోవాలి. చిన్న పెంకి, పగిలిపోయిన పెంకు, పనికిరాని చిన్న చిన్న పెంకులు ముక్కలు కూడా మామూలుగా మెరవట్లేదు అసలు. అసలు ఏం మెరిపోయిందో నాకు అర్థం కావట్లా. వజ్రాలు మెరిసినట్టు మెరుతున్నాయి కానీ వజ్రం మాత్రం కావట్లేదు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటాయపాలెం అడవుల్లో అయితే వజ్రాల వేట కొనసాగుతుంది. వజ్రం ఇంకా మనకు దొరకలేదు. మామూలు మెరుపు లేదు అసలు రాయి. అడవిలో ఉన్నాం మనం. అడవిలో ఏయో సౌండ్స్ వస్తున్నాయి, చిత్ర చిత్ర సౌండ్లు అన్నీ వస్తున్నాయి. పెద్ద కొండ మీద అయితే ఉన్నాం. ఫుల్గా మబ్బట్టింది, లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి. చినుకులు పడ్డాయి అంటే మాత్రం ముద్దయిపోతాం, అడవిలోంచి కొండ దిగేసరికి తడిసిపోతాం కూడా. చూద్దాం ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. అలాంటి ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను.
నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కోల్లూరుకు సంబంధించిన మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు వెంకటాపాలెంకి సంబంధించిన వజ్రాల గనులు అనే సిరీస్ అయితే చేస్తున్నాను, చూడండి. నాయనా. రాళ్ళు మాత్రం మామూలుగా లేవు. చూస్తున్నానండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. ఎలాగైనా ఈ ప్రాంతంలో మాత్రం మనం వజ్రాన్ని అయితే వెతికి పట్టుకోవాలి. చూద్దాం, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.